హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు వచ్చేసి అషు సిల్క్స్లో ఉన్నానండి. నిన్న మొన్నటి వరకు మనకి ఆషాఢం సేల్లో ఆఫర్ సేల్ పెట్టారు, మీ అందరికీ బాగా నచ్చింది. సో అప్పుడు ఫ్యాన్సీ సెక్షన్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము అని సాయి ఒక మాట చెప్పారు. సో ఇప్పుడు మనకి మళ్ళీ ఫ్యాన్సీ సెక్షన్ అనేది రీలాంచ్ చేయబోతున్నారు. సో ఇప్పుడు కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. Hello Sai, fancy section మళ్ళీ రీలాంచ్ చేస్తున్నారు అని చెప్పారు.
Hi madam, fancy section రీలాంచ్ చేస్తున్నాం మేడం.
సో ఏంటి మనకి ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి ప్రైజెస్లో ఇస్తారు?
ఫ్యాన్సీ అనేది ఇప్పుడు అందరి దగ్గర రొటీన్ రెగ్యులర్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అంతా సూరత్ ఐటమ్ ఇవే ఎక్కువ తీసుకొచ్చి అమ్ముతున్నారు.
అవును,
ఇప్పుడు సూరత్ అంటే బెనారస్ అంటే ఏంటి తేడా అంటే ఇండియా సారీ చైనా యూఎస్కున్న డిఫరెన్స్. ఇప్పుడు యూఎస్ అంటే అన్ని బ్రాండెడ్ వాడుతుంది, చైనా అంటే దానికి కాపీ చేస్తారు.
అదే అదే కాపీస్.
సో ఈ బెనారస్ కాపీ అంతా సూరత్ ఉంటుంది, అది క్వాలిటీ ఉండదు మనకి.
అవును,
ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఇది ప్యూర్ ఒక 1 year మీరు కట్టిన కలర్ పోదు, షైనింగ్ పోదు బెనారస్ది. సో సూరత్లో ఏంటంటే ఒక 2 times కడితే పోతుంది, క్వాలిటీ తగ్గిపోతుంది.
కాపీ వచ్చేస్తుంది, క్వాలిటీ తక్కువ ఉంటుంది అని. ఓకే,
సో అలా ఇప్పుడు మనం మగువా కలెక్షన్ అనేది రీలాంచ్ చేసాం మేడం.
మగువ కలెక్షన్స్ అంటే అషు సిల్క్సే ఫ్యాన్సీ సెక్షన్ కోసం మగువ కలెక్షన్స్ పేరిట ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
మగువా కలెక్షన్స్, మగువా కలెక్షన్స్ ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఓకే,
ఈ మగువాకున్న స్పెషల్ ఏంటంటే మనం అందరిలాగా అందరి దగ్గర ఉన్న ఐటెం కొనడం కాదు, మన ఓన్ డిజైన్స్ ఇచ్చి మనమే ఫ్యాన్సీలో తయారు చేయించుకున్నాం వీవర్ చేత.
అది స్పెషల్, ఎందుకంటే ఫ్యాన్సీ అంటే అందరి దగ్గర ఉంటాయి, మన దగ్గర స్పెషల్ ఏంటి అంటే మీరు చెప్పాలి ఇది.
అది స్పెషల్, అందరి దగ్గర ఉంటుంది. మన ఓన్గా చేపిస్తున్న డిజైన్స్ కాబట్టి స్పెషల్. సో అది కూడా మన ఫ్రెండ్లీ బడ్జెట్ ప్రైజెస్తోనే చేపిస్తున్నాం అంతా.
ఓకే ఓకే
బయట దొరికే సూరత్ ఐటెం కాకుండా ప్యూర్ హై ఫ్యాన్సీ శారీస్ మొత్తం 1000 నుంచి మనకి 10,000 15,000 దాకా కూడా దొరికే ప్యూర్ శారీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి,
ఓకే, అందరికీ అందుబాటులో ఉండే విధంగానే రేట్స్ ఉంటాయి.
రేట్స్ ఉంటాయి.
ఓకే, అయితే ఇప్పుడు కొత్తగా మళ్ళీ రీలాంచ్ చేస్తున్నాము మగువ కలెక్షన్స్ పేరిట. మరి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా ఎట్లాగా?
చాలా స్పెషల్ అద్భుతమైన ఆఫర్ ఉంది మేడం. బయట మార్కెట్లో ఈ శారీస్ ఏ రేటుకి అయితే అమ్ముతున్నారో మనము ఆ రేటుకే ఇస్తున్నాం. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే మన దగ్గర ఎంత కొంటే అంత free.
ఎంత కొంటే అంత free అంటే?
ఎంత కొంటే 1000 కొంటే 1000 free, 2000 కొంటే 2000 free, 3000 కొంటే 3000.
ఆహా, దీనికి ఇంత బిల్ చేయాలి అన్నట్టు లిమిట్ ఏమీ లేదా?
నో కండిషన్స్ మేడం, ఎలాంటి ఎటువంటి కండిషన్స్ కూడా లేదు. మీరు ఇలా వచ్చి ఇది కొన్నారనుకోండి, ఇది ఎంత ఇప్పుడు 2000 అనుకోండి ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ 4000 2000 ఉందనుకోండి, ఇంకో 2000 శారీ ఫ్రీగా తీసుకుంటారా లేదా 500 2 తీసుకుంటారా, మీ చాయిస్.
అంటే ఎట్లయినా చేయొచ్చు, ఆ రేట్లోదైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా తక్కువ రేట్లో ఉన్నవి 2-3 కలిపైనా మొత్తానికైతే ఆ 1000కి 1000, 2000కి 2000,
ఎలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. 1000 తీసుకోవచ్చు, 2000కి 2000. ఇప్పుడు 2000 ఒకటే శారీ తీసుకుని సెకండ్ ఆప్షన్లో 2000కి 3 శారీస్ తీసుకోవచ్చు.
అదే ఏవై నచ్చితే అవి.
ఏవైనా ఎంటైర్ ఈ ఆఫర్ ఎక్కడ కూడా ఇవ్వరు మార్కెట్లో.
అంటే
ఈ క్వాలిటీ ఏ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ ఇచ్చి మనం ఎంత షాపింగ్ అంటే అంత షాపింగ్ free.
సో ఎగ్జాంపుల్ అండి, ఇది మోడల్ సిల్క్లో ఉన్న చీర, ఇది ఎంతో కనపడింది.
ఇది ప్యూర్ వస్తుంది మేడం మనకి.
ఇదేనా ప్రైస్?
ఇదే మేడం ప్రైస్. బయట మార్కెట్ ప్రైస్ 5200 అండి.
5200.
200. మన
ఇప్పుడు మనం ఈ చీర కొంటే 5200 వర్త్ షాపింగ్ చేయొచ్చు, అంటే ఫ్రీ అనమాట.
ఏదైనా చేసుకోవచ్చు,
ఇందులో మళ్ళీ ఇదే చీర తీసుకోవాలని ఏం లేదు, 1000లో చేయొచ్చు, 2000లో చేయొచ్చు. అట్లా 2-3 చీరలు కలిపి మళ్ళీ ఈ బిల్ వరకు చేస్తే సరిపోతుంది అట్లా.
చేయొచ్చు. సో ఏమన్నా ఇవి కూడా బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు హ్యాపీగా ఎక్కడైనా కానీ.
ఓకే,
ఇవే ప్రైజెస్ ఉన్నాయి ఈ హై ఫ్యాన్సీ శారీస్ అన్ని.
ఆల్రెడీ స్పెషల్ ఏంటో చెప్పారు కదా, ఓన్ డిజైన్స్ చేయిస్తారంట, ప్యూర్ క్వాలిటీ ఇస్తామని చెప్తున్నారు.
ప్యూర్
రెప్లికాస్ అలాంటివి ఏమీ కాకుండా ప్యూర్స్ ఇస్తారు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారనమాట. ఆన్లైన్ కూడా చేస్తారు కదా.
ఆన్లైన్ కూడా చేస్తాం మేడం మగువ.
సో ఇంకా కలెక్షన్స్ చూద్దాం.
చూద్దాం, వచ్చిన ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయి మనకి ఈసారి. ఎందుకు ఇంత టైం పట్టిందంటే మనం చేయించడం వల్ల ఇంత టైం పట్టింది.
అవును, ఆ రోజు కూడా.
లేకపోతే మనం క్లియరెన్స్ చేసినప్పుడే కొనేయచ్చు. మనకు కూడా చాలామంది వ్యూవర్స్ దగ్గర అలా కాదు, మనం ఇందులో స్పెషల్ చేయాలి అని చెప్పేసి సో చేయించడం జరిగింది.
అవును. సో మంచి జార్జెట్ అండి, బనారస్ జార్జెట్,
ప్యూర్ మనకి ప్యూర్ బెనారస్ జార్జెట్ వస్తుంది మేడం. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ.
ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట.
పళ్ళు ఇందులో కూడా మనం జెరీ థ్రెడ్ అనేది మంచి జెరీ థ్రెడ్ వాడతాం.
ఎంత ఇది ప్రైస్? అదే అర్థమవుతుంది మొత్తం కూడా.
ప్రైస్ మనకి 2000 మేడం.
2000 అంటే
చూసే బయట మార్కెట్లో కూడా 2000 ఉంటుంది. 2000 కొంటే 2000 ఫ్రీగా ఇస్తున్నాం. సో ఇది ఓపెనింగ్ సందర్భంగా ఈ వర్త్ ఆఫ్ షాపింగ్ మనకి ఓపెనింగ్ సందర్భంగా ఇస్తున్నాం మనం ఇది.
ఈ వర్త్ షాపింగ్ చేసుకోవచ్చు. ట్యూస్డే నుంచి సేల్ స్టార్ట్ అవుతుందా?
ఫస్ట్ నుంచి ఇంకా రేపు మీకు వీడియో రిలీజ్ అయ్యేటప్పుడు స్టార్ట్ అయిపోతుంది మేడం.
ఫస్ట్ నుంచి.
ఇంకా చూడండి ఇది కూడా ఎంత బాగుందో శారీలో వర్క్, జరీ వర్క్ వచ్చి మిఠాయి జరీ వర్క్ 2700 అండి.
అవునవును. 27 మళ్ళీ మనం షాపింగ్ చేసుకోవచ్చు.
2700 షాపింగ్, 2000 అదే 50 ఇందులో ఎంత 50% షాపింగ్ చేసుకోవచ్చు.
అంటే ఇంకా మనం ఎంత బిల్ చేస్తే అంత షాపింగ్ చేసుకోవచ్చు అండి.
27 కొంటే 27 షాపింగ్ ఫ్రీ.
బాగుంది, ఇది చాలా బాగుంది. అఫీషియల్ లుక్ కూడా ఉంది.
అందరూ ఏంటంటే టెస్టేజ్ జరీ వాడతారు, ఆ షైన్ తెలిసిపోద్ది మనకి. చూడండి ఇది 3000, ఇది
3.
ప్యూర్ కడ్డీ జాకెట్లోనే 3000.
ఇంకా మీరు ఏం ఆలోచించే అక్కర్లేదు. ఈ 3000 పెట్టి కొంటే మళ్ళీ ఒక 3000 వర్త్ మనము షాపింగ్ చేసుకోవచ్చు. ఇలా శాంపుల్కి కొన్ని చూద్దామండి.
ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు డిజైన్స్. ఇంకా
మంచి మంచి పార్టీ వేర్ చీరలు అయితే చాలా ఉన్నాయి. ప్యూర్ కోరనా, టస్సర్ కోర
ప్యూర్ టస్సర్ కూర వస్తుంది 3200 అండి. బయట మార్కెట్ ప్రైస్ కూడా 3200 ఉంది.
3200
మనం దీనికి 3200కి ఇంకో 3200 షాపింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నాం.
షాపింగ్ ఇస్తున్నారు.
ఓన్లీ మగువా కలెక్షన్ లాంచింగ్ సందర్భంగా.
అది అట్లా బాగుందో టస్సర్ కూర అంట, చాలా బాగుందండి.
శారీ అంతా అక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చి సూపర్ ఇచ్చాడు.
మిర్రర్స్ ఇచ్చారు. ఇక్కడైతే యాప్లిక్ వర్క్ ఇచ్చారు పళ్ళులో. బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇది ఈ చీర.
ఇటాలియన్ క్రేప్ వస్తుంది, ప్యూర్ ఇటాలియన్ క్రేప్.
ఆహా ఆహా, చాలా బాగుంది కలర్.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది మనకి డిఫరెంట్గా.
మంచిగా ఇక్కడ టర్నింగ్ బార్డర్. ప్రైస్ ఎంత అన్నారు?
చూస్తున్నాను.
బ్లౌజ్ ప్లెయిన్ ఇక్కడ ఉంది చూద్దాం. 3200.
3200, 3200 షాపింగ్ చేసుకోవచ్చు.
ఇంత వర్త్ చేసుకోవచ్చు.
నేమంటున్నాను అందరిలాగా కాదు, ఇప్పుడు ఇందులో కూడా రేట్లు పెంచి తగ్గించి ఏం లేదు. సో మగువ కలెక్షన్ లాంచింగ్ ఆఫర్ ఇది.
లాంచింగ్ సందర్భంగా
బయట 3000 ఉందా శారీ, మనం కూడా అదే రేటుకి ఇచ్చి 50% షాపింగ్ ఫ్రీ ఇస్తున్నాం. మనం ఏంటంటే బయట హోర్డింగ్స్కి, పబ్లిసిటీకి వాటికి ఖర్చు పెట్టకుండా సో అక్కడక్కడ కస్టమర్స్కి ఇస్తున్నాం మనం, అంతే.
అదేదో డైరెక్ట్ కస్టమర్కే.
ఇందులో ఏం మోసం లేదు, ఏమీ లేవు. ఇదిగో చందేరి, ప్యూర్ చందేరి 3200.
ఎంత బాగుందో అండి.
అసలు మెటీరియల్ మీరు ఫీల్ అవుట్ చెప్పేయచ్చు. ఇంకా స్టోర్కి వస్తే వాళ్ళే హ్యాపీగా తీసుకుంటారు, సగం మొత్తం సగానికి సగం తీసేసుకుంటారు.
అవును, ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
ప్యూర్ చందేరి
ఇది 3200.
3200. ఇది వచ్చేసి ప్యూర్ మనకి సాటిన్ వస్తుంది, బెనారస్లోనే సాటిన్ క్రేప్ వస్తుంది అది
సాటిన్ క్రేప్ అంటారు కదా, అదే అండి.
ప్యూర్. బయట 7000, 7000 అందులో అమ్ముతున్నది నేను చూసాను లిటర్లీ ఒక షాప్లో.
అవును,
మన దగ్గర వచ్చేసి 42 ఎంత ఉంది, 45, 45కి 45 షాపింగ్ ఫ్రీ.
4-5 Free. Okay.
Seeko కూడా ఉంది మన దగ్గర,
ఆహా, ఇక్కత్ సీకోనా?
ఇక్కడ సీకో, పోచంపల్లి సీకో మనకి చాలా దగ్గర. మగ్గం ధర కన్నా తక్కువ ధర ఇదైతే. బయట షాపుల్లో ఎంత అమ్ముతున్నారు ఇదంటే 6600 ఉంది మేడం. మనకి నియర్లీ ఇప్పుడు ఎంత కొంటే అంత ఫ్రీ అంటే ఇందులో రెండు తీసుకున్నా 3300 పడుతుంది.
మళ్ళీ
పోచంపల్లిలో కూడా ఈ రేట్ 3300 వేవర్ ఇవ్వలేడు.
సో చూడండి ఎట్లా ఉంది చీర.
అసలు ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. మష్రూమ్ సిల్క్ వస్తుంది, ప్యూర్ మష్రూమ్ 4500 అండి ఇది.
ప్యూర్ మష్రూనా?
మళ్ళీ 4500 షాపింగ్ మీకు ఫ్రీగా ఇస్తున్నాం.
షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి ప్యూర్ టస్సర్, ఇది
ప్యూర్ టస్సర్.
5700.
ఓకే,
చాలా లైట్ వెయిట్ మేడం, ఒక న్యూస్ పేపర్ వెయిట్ ఉంటుంది ఇది.
అవును.
5700,
సో మీరు ఎంత Bill చేస్తే అంత షాపింగ్ ఫ్రీ అండి.
5700 shopping free. ఎంత బిల్ చేస్తాను?
1000 బిల్ చేస్తే 1000 షాపింగ్, 2000 బిల్ చేస్తే 2000 షాపింగ్ అట్లా. ఇప్పుడు ఇది ఇన్ని డేస్ అని ఏమైనా ఉందా మనకి?
ఓపెనింగ్ 1 వీక్ మాత్రమే మేడం, 1 వీక్ ఓపెనింగ్ మాత్రమే ఇవ్వగలుగుతాం మనము, తర్వాత ఇవ్వలేము.
1 వీక్ ఇస్తారా? 1 వీక్ మాత్రమే ఈ సేల్ ఉంటుందండి ఇట్లా.
సో 1 వీక్ కూడా చెప్తున్నాం కదా, ఓన్లీ ఇక్కడ ఉన్న స్టాక్ వరకే, నెక్స్ట్ స్టాక్కి మనం ఇవ్వలేము.
చూడండి.
సో ఇక్కడ ఫుల్ ఆఫర్స్ ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు
3000 ఉంది ఈ చీర అయితే.
Light weight pure Banaras Kota madam, pure Kota ఇది.
ప్యూర్ బెనారస్ కోటా.
పైథానీ వచ్చింది. బయట 10,000 అమ్ముతున్నారు ఇది. మన దగ్గర 5600, 5600కి 5600 shopping free.
Okay, 5-6 5-6 worth shopping
free.
Clear కట్గా ఏదైనా తీసుకోవచ్చు.
Digital print. Chiniya silk వస్తుంది, చినియా పట్టు అంటారు కదా, దాంట్లో చినియా ఫ్యాన్సీ. ఇది డిజిటల్ ప్రింట్ శారీ అంతా 3D weaving వస్తుంది మనకి.
ఇలా చిన్న బార్డర్ ఉంది.
శారీ కూడా చాలా లైట్ వెయిట్, ప్యూర్ మెటీరియల్స్, ఈజీగా ఫీల్ అవ్వచ్చు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా. మీరు కూడా అసలు.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది ప్యూర్ రష్యన్ సిల్క్ వస్తుంది ఇది మనకి. బయట మార్కెట్లో ఇదే 15,000 అలా ఉంది ఇది. ప్యూర్ ఇది. మన దగ్గర జస్ట్ 10,000.
10,000 అండి. 10,000 వర్త్ షాపింగ్ చేసుకోవచ్చు కదా.
ఫ్రీ హ్యాపీగా ఒక చీర పెట్టి 10,000 కూడా, 10,000లో 10 చీరలు తీసుకోవచ్చు కదా.
అవును, అన్ని రకరకాలు ఉన్నాయి కాబట్టి.
రకరకాలు ఉన్నాయి కాబట్టి ఒక చీర కొని 10 చీరలు ఫ్రీగా తీసుకెళ్ళిపోవచ్చు మనకి. ఇలా చాలా కలెక్షన్ మనం ఒకటి రెండు కాదు, పట్టు అంటే మనకి ఉంటాయి కాబట్టి లిమిటెడ్గా చెప్పలేము. ఇంకోండి ఫ్యాన్సీ వర్క్ బార్డర్. సో చాలా డిఫరెంట్ డిజైన్స్ ఇదిగో.
ఇదైతే 24 ఉంది.
ఇక్కడికి
ఇది 24.
24,000, 24 shopping free.
ఇది కట్ వర్క్ అండి.
ఇక్కడ కస్టమర్స్ గమనించాల్సింది ఏంటంటే మేడం, సూరత్ వెరైటీకి బెనారస్ వెరైటీకి వేరియేషన్ అంతే.
అంతే.
అది క్వాలిటీ తెలిసిన వాళ్ళు అయితే నిజంగా హ్యాపీగా ఒకటికి 10 శారీస్ తీసుకుంటారు.
ఇది 4500.
ఇదిగోండి ప్యూర్ కోట ఇది, ఇంకా ప్రైస్ వేయలేదు. ప్యూర్ కోట ఇది.
ఆహాహా.
చూడండి ఎంత బాగుందో డిజిటల్ వీవింగ్. సో చాలా వీవింగ్స్ ఉన్నాయి మనకి.
ఇంకా కొన్నింటికి అయితే ప్రైస్ మెన్షన్ చేయలేదండి, జస్ట్ ఇక్కడ పెట్టారు కదా. సో మనకి మీరు కొనేటప్పటికి ఇంకా అవన్నీ కూడా స్టాక్ రెడీ అయిపోతుంది.
ఇప్పుడిప్పుడే స్టాక్ అంతా వస్తుంది, రెడీ అయిపోతాయి మనకి.
చూడండి ఎంత ఇది, 3000 ఉంది. ఇది 35. అంటే ఇందాక ఇది మనం చూసినాం కదా, దాంట్లోదే ఇది 2400.
దాంట్లోనే ఇది ప్రతిదీ కూడా కలర్స్ లేవనడానికి లేదు, ప్రతిదీ సెట్ ఉంది మనకి. ఫ్యాన్సీలో చాలా డిజైన్స్ ఉన్నాయి. సో మనం అన్ని ప్రైజెస్ ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చూసుకోవచ్చు వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు బయట ఆఫర్స్ అన్నీ ఎలా ఉంటాయంటే పెంచి తగ్గించి అలా ఉంటాయి మేడం, మనది అలా కాదు. సో ఏదున్నా మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకోవచ్చు. ప్యూర్ షిఫాన్ జార్జెట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఇది. చూడండి ఎంత యూనిక్, Open చేసి చూపిద్దాం.
Pure chiffon georgette.
అసలు నిజంగా క్లాత్ ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు.
చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది కదా డిజిటల్లో.
నీమ్ జరీ వీవింగ్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ,
మళ్ళీ ఇదంతా వీవింగ్, పైతానీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు.
అసలు చాలా బాగుంది మేడం.
ప్యూర్ కాబట్టి ఆ ఫీల్ అర్థమైపోతుంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ వీవింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది శారీ. 11,000 పడుతుంది మనకి.
ప్యూర్లో అండి ఇంకా.
ప్యూర్ ఇది అసలు 100% ప్యూర్ ఇది, హై అండ్ ప్యూర్లో మనకి ఇది.
అదే హై ఫ్యాన్సీ శారీస్ అన్నారు కదా, ఇప్పుడు వాటిల్లోకి వస్తాయి.
ఇవన్నీ హై ఫ్యాన్సీ ఎక్స్క్యూజ్ Jodha Akbar saris type వస్తుంది మనకి. మొత్తం శారీ అంతా కలంకారీ, డిజిటల్ కలంకారీ. మంచి మంచి శారీస్ ఉన్నాయి ఇంకా, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్. 100% చెప్తున్నాను కదా, క్లాత్ వాల్యూ తెలిసిన అయితే 100% మిస్ అవ్వరు ఇంక ఈ ప్రైజెస్కి.
టస్సర్ సిల్క్ అంట.
ప్యూర్ టస్సర్
దానిపైన మళ్ళీ ఇట్లా వర్క్. ఇవన్నీ ప్యూర్లో అండి. ఇంకా కొన్నిటికైతే ప్రైజెస్ ఇంకా మెన్షన్ చేయలేదు కాబట్టి చెప్పట్లేదు. బాందిని ప్యూర్.
క్రష్ బాందిని వస్తుంది, ప్యూర్ జార్జెట్లో క్రష్ బాందిని.
ఇది ఇంకా మనం పాలిష్ చేయించుకున్న తర్వాత ఇది క్లియర్గా తెలుస్తుంది అండి.
రోలింగ్ కూడా అవసరం లేదు మేడం, కావాలి అనుకుంటే వాళ్ళు చేయించుకోవచ్చు, లేదా లేదు రోల్ చేయించుకున్నా కానీ.
ఫ్యాన్సీ లాగా.
ఇది చూడండి ఎంత బాగుంది మెటీరియల్ జూట్లో. ఇవన్నీ ప్యూర్ హై ఫ్యాన్సీ శారీస్.
చినియానా?
ఇంకా చినియా ఇలా
ఏదైనా ప్యూర్లోనే మెయింటైన్ చేస్తున్నారు.
ప్యూర్ మెయింటైన్ చేస్తున్నాం మనం, ప్యూర్ 100% ప్యూరిటీ, క్వాలిటీ, ప్రైస్.
ఆహా, పట్టు ఎట్లా ప్యూర్ ఇస్తున్నారు, ఫ్యాన్సీ కూడా అట్లనే ప్యూర్ ఇస్తారంట.
పట్టు మనం ఇచ్చే ప్రైస్ ఎవరెవరు. సో ఫ్యాన్సీ కూడా ఇప్పటి నుంచి ఇంక నుంచి మనదే గుర్తు రావాలి ఇంకా.
బాగుంది.
సో అందరు వచ్చిన వాళ్ళు కూడా పట్టు ఒక దగ్గర ఫ్యాన్సీ ఒక దగ్గర పెట్టమనడంతోనే లాస్ట్ టైం ఏంటంటే మనకి వేరే వీవర్స్ వాళ్ళు వచ్చి పెట్టారు మన దగ్గర.
అవును.
సో మనం అర్థం కాలేదు. సో కస్టమర్స్ అందరూ మనకి సపోర్ట్ చేస్తాము, మీరు మంచిది తెమ్మంటుంతో మనమే ఓన్గా డిజైన్స్ ఇచ్చి మరీ చేపిస్తున్నాం. So best prices, best designs చేపిస్తున్నాం.
ఆర్గంజాలు కావచ్చు, మష్రూమ్స్ కావచ్చు, బెనారస్ కావచ్చు, మోడల్ సిల్క్, ఇందాక ఈ red colour model silk అన్నీ ప్యూర్లో మెయింటైన్ చేస్తున్నారు.
models
మగువా కలెక్షన్స్ స్పెషాలిటీ ఇదేనండి.
ప్యూర్ జార్జెట్లోనే లైట్ వెయిట్ జార్జెట్ వస్తుంది. శారీ అంతా నీమ్ జరీ. ఇవేంటంటే బయట థ్రెడ్ వర్క్ వాడతారు, మనం థ్రెడ్ వాడము, నీమ్ జరీ వాడుతున్నాం. నీమ్ జరీ అంటే థ్రెడ్ కన్నా బాగుంది, కలర్ పోవడము అలా ఏముండదు. ఇవాళ మెటీరియల్స్ అయితే హ్యాపీగా చెప్తున్నాం, కంఫర్టబుల్గా చాలా ఫీల్ అవ్వచ్చు.
ఇలా బాగుంది.
మలై జుట్టు వస్తుంది.
మలై జ్యూట్. ఏ క్లాత్ అయినా ఇట్లా ఫీల్ తెలిసిపోతుంది. ఇంకా ప్రైజెస్ అయితే కొన్ని అసలు మెన్షన్ చేయలేదండి, ఇంకా అవన్నీ ఆ పనులన్నీ అవుతాయి.
అవుతున్నాయి కాబట్టి ఇంకానే మనం 100% మేడం విజిట్ చేస్తే వర్త్ మీకు అసలు ఇది.
అసలు ప్యూరిటీ తెలుసుకోవచ్చు, మెయిన్ క్వాలిటీ అండ్ రెప్లికాస్కి మనకి ప్యూర్ క్వాలిటీకి తేడా ఏంటని ఈజీగా మనకే తెలుస్తుంది క్లాత్ చూసినప్పుడు.
మెయిన్ క్వాలిటీ తెలుసుకోవచ్చు మీరు. మెటీరియల్ పట్టుకుంటే హ్యాపీగా తెలిసిపోతుంది వాళ్ళకే.
ఆర్గన్జానా?
ఆర్గంజా జూట్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఇది డిజైన్స్ కానీ ప్రతి క్లాత్లో కూడా ఫీల్ ఉంది.
డిఫరెంట్ ఉంది ఇది.
ఒక ప్యూర్ మనం పట్టుకున్న ఫీలే వస్తుంది మీకు ప్రతి క్లాత్లో కూడా.
అవును, అది ఫీల్ అయితేనే అర్థమవుతుంది డిజైన్స్, ఎందుకంటే ఆన్ కెమెరా చూస్తే అంత తెలియదు కానీ.
అవును, స్టోర్ విజిట్ చేస్తే జార్జెట్లో చెక్స్.
అట్లా డిజైన్స్ అయితే వేస్తున్నారు, కొన్ని అయితే చూద్దాం.
Cut work design.
బాగుంది ఇది.
ఈ ఫీల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెటీరియల్ చూడండి అసలు ఎంత బాగుంది ఇది.
ప్యూరా?
ఏదో వెన్న పట్టుకున్న ఫీల్ ఉంది నాకైతే ఇది. ప్యూర్ జార్జెట్స్, రా మ్యాంగోనే జార్జెట్ అంటున్నాను అంతే.
రామ్యాంగోనా ఇది? ఇది
ఇప్పుడు రా మ్యాంగో ఇది. గ్రీన్ మ్యాంగో, గ్రీన్ మ్యాంగో తీసుకురా
5000 ఉంది దీనికైతే, 5000 ఉంది ఇది. అంటే దీంట్లో మళ్ళీ 5000 ఫ్రీగా ఉన్న వాటికైతే ప్రైస్ చెప్తున్నానండి, లేని వాటికి.
free, 5000కి 5000 free. నేనేమంటున్నాను, బయట శారీస్ అన్నీ వేరుంటాయి, మన శారీస్ అన్నీ వేరుంటాయి.
ఓకే.
బయటకి మనకి క్వాలిటీ వేరుంటుంది. సో ఈ ప్యూర్ క్వాలిటీలో బయట ఏ రేట్ ఉందో పెద్ద పెద్ద షాప్స్లో కంపేర్ చేసుకోండి మీరు. సూరత్ ఐటమ్ కాకుండా ఈ ప్యూర్ బెనారస్ ఎక్కడ ఉందో అక్కడ కంపేర్ చేసుకోండి. బయట రేట్ ఏందో అదే రేట్ ఇచ్చి దాంట్లో ఎంత కొంటే అంత షాపింగ్ free.
అదే
సో ఏంటి ఇది, మగువ కలెక్షన్ లాంచింగ్ కోసం మాత్రమే ఈ ఆఫర్, తర్వాత ఈ ఆఫర్ ఉండదు.
1 వీక్ మాత్రమే, జూలై 1కి సేల్ స్టార్ట్ అవుతుంది.
1 వీక్ మాత్రమే.
అంటే మగువ కలెక్షన్స్ రీలాంచ్ అవుతుంది.
ఆషు సిల్క్స్లోనే మగువ కలెక్షన్ ఆషు సిల్క్స్లోనే relaunch.
Ashu silks మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి, ఏదో వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
First floor, second floor. ఇది ఎంత బాగుంది.
మళ్ళీ ఎక్కడ లాంచ్ చేస్తున్నారో అనుకోకండి.
Green mango, raw mango, all type of varieties వచ్చింది మేడం ఫుల్ఫిల్గా.
oh డిఫరెంట్ ఉంది ఇది.
మొత్తం కూడా క్వాలిటీ హై ఫ్యాన్సీ శారీస్ మాత్రమే మనం మెయింటైన్ చేస్తున్నాము. సో పట్టుకి కస్టమర్స్ ఎలా అయితే 100% హ్యాపీ అవుతున్నారో ఫ్యాన్సీ కూడా ఇంకా నుంచి 100% హ్యాపీ అవుతారు, నాది గ్యారంటీ మేడం.
క్వాలిటీ విషయంలో అయితే నిజంగానే
క్వాలిటీ అయితే మనం నెంబర్ 1 క్వాలిటీ, ప్రైస్, డిజైన్స్ మనం దేంట్లోనే కాంప్రమైజ్ అవ్వము. గ్రీన్ మ్యాంగో కూడా
Green mango, raw mango,
green mango, raw mango trend అయింది, ఇప్పుడు గ్రీన్ మ్యాంగో వస్తుంది.
ఎల్లో మ్యాంగో అని కూడా పెడతారేమో తర్వాత.
వచ్చేస్తే ఇంకా ట్రెండ్ మేడం.
గ్రీన్ మ్యాంగోలో raw mango, Banaras, georgette, pure కథాను, పై అన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం ఫుల్ఫిల్గా మనకి. స్టోర్ విజిట్ చేస్తే హ్యాపీగా అన్నీ చూసుకోవచ్చు. మనం ఇప్పుడు వీడియోలు అన్నీ చూపించలేం కానీ వాళ్ళు స్టోర్ విజిట్ చేస్తే హ్యాపీగా ప్రతి శారీ కూడా చూసుకోవచ్చు.
డిజైన్స్ వేస్తున్నారు చూడండి.
ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఇప్పుడు
చూడండి బార్డర్స్ ఎట్లా ఎట్లా ఉన్నాయో
మార్కెట్లో. అందరి దగ్గర కట్టని డిజైన్ డిఫరెంట్గా కట్టాలి అనుకుంటే ఎవరైనా ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి నిజంగా ఒక పండగ అని చెప్పాలి ఇది.
ఆరెంజ్లో. నిజంగా డిజైన్స్ చూస్తే అయితే ఇంకా మళ్ళీ ఒకసారి వీడియో చెయ్యాలి క్లియర్గా, ఎందుకంటే ఇది ఇప్పుడు జస్ట్ ఓపెనింగ్లో ఇదంతా సర్దడమే సరిపోతుంది.
చేద్దాం నెక్స్ట్ ఇది ఓపెన్ అయిపోయిన తర్వాత
ఇక్కడ
సరిపోతుంది, రావడం స్టాక్ పెట్టడం ఇవే సరిపోతుంది మనకి.
లాంచ్ చేస్తున్నారు అని మీకు తెలియడానికే ఈ వీడియో అండి.
1వ తారీఖు నుంచి లాంచింగ్ అని.
అది
సో ఇవే కాదు ఇంకా ప్యూర్
కానీ మార్కెట్తో పోలిస్తే అసలు డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉంది.
ఉంది. ప్రైజెస్ కానీ కలెక్షన్స్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్గా
చూసి చూసి బోర్ అనిపించినట్టు అస్సలు లేవు, అన్నీ యూనిక్గా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ అయితే.
లేదు అసలు. మొత్తం సెట్ సెట్ తెప్పించాం మేడం.
ఓకే, ఇంకా అసలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు మనకి. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఈ సేల్?
యాక్చువల్గా ఇది మనకి ఫస్ట్ నుంచి స్టార్ట్ మేడం, ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి.
ఫస్ట్ నుంచి. లావెండర్ కలర్ మొత్తం వర్కే ఇది.
మొత్తం గ్లాస్ టిష్యూ మీద వర్క్ వస్తుంది మనకి.
ఆహా,
ప్యూర్, ఇవి 100% ప్యూర్ ఇది ఇంకా.
ఇలా చూడండి ప్యూర్. ఓ
ఎందుకంటే బయట గ్లాస్ టిష్యూ ఒక రకంగా ఉంటుంది, ఎప్పుడు ముట్టుకుంటే రఫ్గా.
అదంటే రెప్లికాస్ వచ్చినాయి కదా అందుకని. ఇది ప్యూర్.
సో ఇది చూసారా ప్యూర్ ఇది
ఓ కలర్ సెట్ ఉంది, డిజైన్స్ కూడా ఉన్నాయి.
మొత్తం కలర్ సెట్ ఉంది మొత్తం ఫుల్గా. సో ఇదే కాదు ప్రతిదీ కూడా కలర్ సెట్టే చేపించాం మనం.
ఆహా, ఇప్పుడు ఇవి ఎంత ప్రైస్ ఉన్నాయి? ఇవి వేరే వేరే ఉన్నాయా?
ఇవన్నీ ఇప్పుడు మనకి 7,000
7,000 అంటే 7,000 worth free shopping.
free, Shopping free.
బా, ఇది ప్యూర్, ఎంత క్వాలిటీ అర్థమైపోతుందండి, ఈజీగా తెలుసుకోవచ్చు.
ఎంత స్మూత్ ఉందో ప్యూర్ ఈజీ కనిపెట్టేసి మనం. ప్రతిదీ డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా సెలెక్టెడ్గా ఉంటాయి.
ఇవెంత? వీటికి రెప్లికాస్ ఉన్నాయి ఇప్పుడు బయట.
ఉన్నాయి మేడం. నేను అదే నాకు కంపేర్ చేసుకోమని, అదే కంపేర్ చేసుకుని రండి
క్వాలిటీ అయితే అర్థమైపోతుంది మనకి.
ప్యూర్. ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు చాలామంది ఏంటంటే మేడం అమౌంట్ పోయినా నీట్గా ఉండేవి కావాలి వాళ్ళకి, ఫినిషింగ్స్ ఇలా బ్యూటిఫుల్ ఉండేవి కావాలి వాళ్ళకి.
అవును,
సో ఇది ఒక వెరైటీ. మళ్ళీ కోటలో చూసారా ప్యూర్ జరీ కోట వస్తుంది మనకి, ఫ్యాన్సీ జరీ కోట పైన వర్క్ మళ్ళీ
ఫ్యాన్సీలో ఇదంతా వర్క్ అండి. అసలు నిజంగానే స్పెషల్గా ఉన్నాయి డిజైన్స్.
ప్రతి దాంట్లో కూడా కలర్.
ఇవెంత? ఇవి ఈ ప్రైస్
ఇవి వచ్చేసి pure zari Kota madam, 6,400 madam.
6,400.
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపిద్దాం. ప్రతిదీ కూడా కలర్ సెట్ ఉంది.
ఓకే, సో ఇదనమాట.
సో స్టోర్కి వస్తే ఇంకా హ్యాపీగా విజిట్ చేయొచ్చు మనకి.
సో 1 వీక్ వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయండి. మగువ కలెక్షన్స్కి మీరు రావాలి July 1కి.
July 1.
Offline online రెండు కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే కింద సెక్షన్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఆశు సిల్క్స్లో పట్టు చీరలు అంతా ఉంటాయి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మగువ కలెక్షన్ హై ఫ్యాన్సీ శారీస్ అందరికీ అందుబాటు ధరల్లో అనమాట. సో తప్పకుండా వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.